శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ మునిరాజు గారు. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నమ్మకంతో జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి.
వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం కొరకు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, లక్ష్మీ శాంతి, గృహ శాంతి, వివాహం ఆలస్యం అవ్వడం, సంతానం ఆలస్యం అవ్వడం, నాగదోష, నరఘోష సమస్యలు, వీటన్నిటికీ పరిష్కారం ఒకే ఒక పరిష్కారం మునిరాజు గారి కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. 9666828223.
హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేము వెళ్తున్నాం, లలిత జ్యువెలరీకి అయితే వెళ్తున్నామండి. సో వీడియో అయితే మొత్తం చూసేయండి. అలాగే ఎవరైనా లైక్ మర్చిపోతే లైక్ వేసుకోండి ఇప్పుడే. ఇక్కడైతే ఇంకా మేము బయలుదేరిపోయాం అనమాట. మా అత్తయ్య అయితే ఊరు నుండి వచ్చింది. ఇంకా తన కోసం ఏంటంటే పట్టీలు ఉన్నాయి ఆల్రెడీ, కాకపోతే తెగిపోయినాయి అన్నమాట తనవి. అందుకోసం ఇంకా పట్టీలు కొంటా అనేసి అన్నది, అందుకు ఇంకా తీసుకెళ్తున్నాము. ఇక్కడ మా వారు, నేను, అత్తయ్య, అలాగే మా తోటి కోడలు కూడా ఇంకా మాతో పాటు జాయిన్ అవుతుందన్నమాట. సో తినండి. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. అక్కడ దాదాపు అయితే వీడియో మొత్తం అయితే తీయడానికి అయితే ఇంకా ట్రై చేశాను. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఉగాది దగ్గరకు వస్తుంది కదా, చాలామంది అయితే షాపింగ్ కోసం అయితే వచ్చేసారన్నమాట. సో ఇక ఆలస్యం చేయకుండా లలిత జ్యువెలరీకి అయితే వెళ్ళిపోదాము. బాగుంటుందండి గోల్డ్ అయితే, మనకి చాలామందికి తెలిసే ఉంటుంది లలిత జ్యువెలరీలో గోల్డ్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మోడల్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట, వెండి కానీ గోల్డ్ కానీ. అలాగే పూజకు సంబంధించిన పూజ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. నేను చాలాసార్లు అయితే షేర్ చేసుకున్నాను. ఎక్కువ మేము తీసుకునేది అయితే ఇక్కడే తీసుకుంటాం అన్నమాట. సో ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. అలాగే మేము ఏం తీసుకున్నాం అనేది కూడా వీడియోలో అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే ఇంకా ఎండ మాత్రం ఫుల్ ఉందండి. మేము 11కి అలా బయలుదేరాము. హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. ఎండ మాత్రం ఆడ ఫుల్ ఎక్కువ ఉందన్నమాట. సో లలిత జ్యువెలరీ ముందుకైతే వచ్చేసాము. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాము. పబ్లిక్ అయితే ఉన్నారు ఎక్కువ మంది, అంటే ఇంకా వస్తూ వెళ్తున్నారన్నమాట. ఇంకా మనం లోపలికైతే వెళ్ళిపోదాము. సో ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాము. లైటింగ్స్తో చాలా బాగుంటుందండి లలిత జ్యువెలరీ. ఇక్కడ మేము చాలాసార్లు స్కీమ్ కూడా కట్టాము, కాకపోతే లాస్ట్ ఇయర్ అయితే ఆపేసామన్నమాట. ఇంకా కంటిన్యూగా అయితే చాలా ఇయర్స్ అయితే కట్టాము. బాగుంటుందండి. స్కీమ్ కూడా ఏంటంటే మనము దాచుకున్న డబ్బులు అనేది అంటే మనము ఎప్పుడైనా ఒకవేళ ఇంట్లో దాచుకున్న ఏంటంటే ఖర్చు అయిపోతుంటాయా, అలా కాకుండా ఇక్కడ స్కీమ్ అనేది కట్టామనుకోండి మనకి ఇంకా పొదుపు చేసుకున్నట్లయితే ఏదో ఒక వస్తువు వెండి కానీ గోల్డ్ కానీ రింగ్, కనీసం రింగ్ అయినా వస్తుందండి. నెలకు ఒక 1000 కట్టుకున్న 500 నుండి స్టార్ట్ ఉంటుంది అనమాట స్కీమ్ అనేది. సో ఇక్కడైతే మేము కొన్ని వెండి అయితే చూసామండి. పట్టీలు అత్తయ్యకి ఏంటంటే గుత్తుల టైప్ అయితే పాత పట్టీలు ఉన్నాయన్నమాట. సేమ్ అలాగే కావాలన్నది. కాకపోతే ఏంటంటే కొన్ని మోడల్స్ అయితే చూపించారు. ఊర్లో చేపించేటి ఏంటంటే కొన్ని ఇక్కడ దొరకాయండి, అసలు అలాంటి మోడల్సే రావు అన్నారు. దాదాపు అయితే ఇంకా కొన్ని వెరైటీలు ఏమన్నా చూద్దామనేసి చూసాము, కానీ నచ్చట్లేదు అనమాట. ఇంక ఇక్కడైతే కొన్ని చూపించాము, కాళ్ళకు పెట్టి చూపించడం కూడా నచ్చట్లేదు. సో కాసేపు అయితే ఇంకా మేము మొత్తం చూసి ఈ వెండి వస్తువులు కూడా చూసామన్నమాట. చాలా ఉన్నాయండి గోల్డ్ కానీ అన్నీ వడ్డానము అవి. సో మేము టైంపాస్కి ఒక వడ్డానం అడిగితే 12 lakhs చెప్పారండి. <laughs> అది ఇంకా 12 lakhs అంటే మనం కొనలేము కదా, జస్ట్ అడిగితే వెంటనే వాళ్ళు చెప్పారన్నమాట. సో ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. పట్టీలు ఒకటి దొరకలేదండి. కాకపోతే మా తోటి కోడలు అయితే వెండిది తులసి కోట అయితే కొన్నదనమాట. నేను అది చూపిస్తున్నాను చూడండి, బాగుంది. 1500కి అయితే ఇంక ఇది తులసి కోట అనేది వచ్చింది. ఫ్రైడే ఫ్రైడే మనం పూజ అనేది చేసుకోవచ్చు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇలా మనకు సేమ్ తులసి కోట ఎలా ఉంటుందో ఇంకా అలాగే షేప్ అన్న లీవ్స్ అలా వచ్చి ఉంటుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్, లైక్, అలాగే comment. Thank you friends, bye bye, take care.